వీళ్ళందరూ గుడికి అన్నదానంకి ఇచ్చిన దాతలు. సారీ, వీళ్ళందరూ విగ్రహ ప్రతిష్ఠ దానికి ఇచ్చిన దాతలు. మా ఊరి అలసాని పెద్దన్న విగ్రహము ఈరోజు 50 మంది కవులు వచ్చి విగ్రహాన్ని అయితే నిలబెట్టారు. మొత్తం వెనకల ఇచ్చిన విగ్రహ దాతలందరూ వెనకల బోర్డులో వేశారు. నేను ఆల్రెడీ ముందు స్క్రీన్ పైన ఇచ్చాను, వెళ్ళి చూడని వాళ్ళు వెళ్ళి చూసేయండి. ఈరోజు ఇంకా ఎవరైనా గుడికి రాని వాళ్ళు ఈ ఫుల్ వీడియోలో చూసేయండి. మొత్తం డెకరేషన్ మొత్తం వీడియోలో పెడతాను, ఫుల్ వీడియోలో చూసేయండి. లోపలైతే మొత్తం డెకరేషను చుట్టూ పూలతో. ఇలా పూలతో మాలలు కట్టారు. కాకపోతే మొత్తం మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఉండింది కాబట్టి మొత్తం అన్నీ చెడిపోయాయి జనాలతో. ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా అలసాని పెద్దన్న విగ్రహానికి చుట్టూ డెకరేషన్. బయట నుంచి ఒకసారి గుడి మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఎప్పటి నుంచో ఈ విగ్రహం నిలబెట్టాలని అనుకుంటున్నారు. ఫైనల్గా అయితే ఇప్పటికి సక్సెస్ అయితే అయిపోయింది విగ్రహం అయితే.
ఈయన పుట్టిన ఊర్లో మేము పుట్టామంటే మాకు చాలా గర్వకారణంగా ఉంది. సో ఈయన పుట్టడం వల్ల మా ఊరికి పెద్దనపాడు అని పేరైతే వచ్చింది. అలసాని పెద్దన్న విగ్రహ ప్రతిష్టకైతే రాష్ట్రంలో ఉన్న 50 మంది కవులు అయితే వచ్చారు. కాకపోతే మార్నింగ్ నేను ఆ క్లిప్ తీయలేదు, పెట్టలేకపోయాను. సో అందుకే నైట్ వచ్చి ఈ క్లిప్ పెడుతున్నాను. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి, రాలేని వాళ్ళైతే చూసేయండి. అలాగే ఎక్కడైనా ఉన్న వాళ్ళు మా ఊరికి వచ్చి శివాలయం టెంపుల్కి అయితే విజిట్ చేయండి. అలసాని పెద్దన విగ్రహం ఉంటుంది, పక్కలే శివాలయం ఉంటుంది. శివాలయంలోనే కట్టారు. చాలా ప్రశాంతతమైన ప్లేస్ ఉంది. ఊరి బయట కట్టారు ఈ టెంపుల్ని. ఎవరికైనా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఉంటే ఊరి నేమ్ కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రౌండర్ 055. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా అలసాని పెద్దన్నను ఇంకా క్లారిటీగా చూడాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. క్లారిటీగా చూపిస్తాను, చూసేయండి. ఈయన గురించి తెలుసుకోవాలని ఉంటే వెనకాల బోర్డు అయితే ఉంటుంది, క్లారిటీగా వచ్చి చూసేయండి. ఈ బోర్డుని మొత్తం చదివితే మీకు తెలుస్తుంది ఈ కవి గురించి.
దేవాలయ పునఃప్రతిష్ఠ చేసిన దాత శ్రీ కొత్తపు రామ్మోహన్ రెడ్డి, కళావతమ్మ గారు.
ఈ శివాలయం 500 ఇయర్స్ నుంచి ఉంది. కానీ ఈ శివాలయాన్ని రీమోడలింగ్ చేసింది అయితే 12/2/2022, అంటే 4 ఇయర్స్ కంప్లీటెడ్. శివాలయాన్ని అయితే చాలా రీమోడలింగ్ చేశారు, చాలా బాగుంది టెంపుల్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.